ఓట్ల శాతము లెక్కలు ఇవన్నీ కూడా అంటున్నారు కదా.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ వచ్చాక జరిగిన ఈ నలభై ఏళ్లలో సాధారణ పరిస్థితుల్లో ఒక ప్రభుత్వం తిరిగి రావడం చాలా అరుదుగా జరిగిందండి.
హ్మ్.
ఒక మూడు సార్లు మాత్రమే వచ్చింది. అందులో ఒకసారి ఎన్టీఆర్ను దించేస్తే నాదెండ్ల బా మన భాస్కరరావు వెన్నుపోటు వల్ల వస్తే ఆయన మధ్యంతరంగా ఎనభై మూడులో గెలిచిన ఆయన మళ్ళీ ఎనభై ఐదులో పెడితే ఆయన మళ్ళీ వచ్చాడు.
హ్మ్. మనోహర్ టైంలో వెంటనే వచ్చింది.
కానీ ఎనభై తొమ్మిదిలో ఓడిపోయాడు. నార్మల్ కోర్సులో ఆయన రెండోసారి గెలవల. నారా చంద్రబాబు నాయుడు తొంభై ఐదులో మామయ్య స్థానంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై తొమ్మిదిలో గెలిచాడు, కానీ నార్మల్ కోర్సులో గెలవల.
హ్మ్.
ఒక్క రాజశేఖర రెడ్డి అలా గెలిచాడు.
అవును.
డైరెక్ట్గా తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు straight second run Y S Rajasekhara రెడ్డికి వచ్చింది. Whether Jaganmohan Reddy beat his father's record or not. ఈ ఇరవై ఏళ్లలో రాజకీయాలు చాలా మారాయి.
అవును.
ఉదాహరణకు నవీన్ పట్నాయక్ వరుసగా నాలుగైదు సార్లు వచ్చాడు, మమతా బెనర్జీ వరుసగా మూడు సార్లు వచ్చింది.
హ్మ్.
సో అధికారంలో ఉన్న ప్రభుత్వం, కేసీఆర్ కూడా రెండు సార్లు వచ్చాడు అట్లీస్ట్.
అవును.
ఇప్పుడు కేసీఆర్తో పోల్చేటప్పుడు కూడా రెండు సార్లు వచ్చాడు అనేది మనం గుర్తించాలి. కాబట్టి జగన్కి ఇది ఒక ఛాలెంజ్. మరి వాళ్ళ నాన్న
అంటే వైఎస్ఆర్ తర్వాత కేసీఆరే మళ్ళీ రెండు సార్లు.
అంతే అంతే రెండు సార్లు అంతే.
కానీ ఆయన ఎన్ని ఎక్కువ
సార్ చంద్రబాబు నాయుడు చాలా తంటాలు పడ్డాడు పాపం. విత్ ఆల్ డ్యూ ఆయన అంత జనసమోహనంతో అపారమైన ప్రజాభిమానంతో తన్నుకుంటూ వచ్చింది కష్టం. అంటే ఆయన పొత్తులు అనేకం పెట్టుకొని పరిస్థితులు, రాష్ట్ర విభజన తర్వాత అయిన ఉద్వేగ పరిస్థితులు, అంతకుముందేమో కార్గిల్ యుద్ధము, వాజ్పేయి వాజ్పేయి సమ్మోహన శక్తి, ఆయన అవిశ్వాస తీర్మానంతో పడగొట్టడము, ఇవన్నీ అప్పుడు దోహదప ఈ రెండు సార్లు ఆయన తిరిగి వచ్చిన పరిస్థితులు అవి.
హ్మ్.
సో ఇప్పుడు కనుక చంద్రబాబు వస్తే చంద్రబాబు కూడా ఇది రికార్డే. నేను ఇందాక ఎయిత్ వండర్ అన్నట్టుగా చంద్రబాబు కూడా ఇది రికార్డే.
హ్మ్.
ఇంతవరకు ఆయన నార్మల్గా రెండోసారి ఎప్పుడు రాలేదు వాస్తవంగా. కాబట్టి we have to see Jagan.
హ్మ్.
పైగా ఏజ్ కూడా, జగన్ ఏజ్ చూసినప్పుడు ఆయన he can afford.
అవును.
ఇప్పుడు ఆయన పెద్ద డెఫినెట్గా పెద్ద సీట్లు అయితే వస్తాయి, బిగ్ పార్టీ సీట్లు అయితే చాలా ఎక్కువ వచ్చే ఛాన్స్ గ్యారంటీగా ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా అరవై మూడు సీట్లు, వాళ్ళ నాన్న కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వంద సీట్లు ఉమ్మడి రాష్ట్రంలో, ఈయనకు విడిపోయిన రాష్ట్రంలో కూడా అరవై మూడు సీట్లు.
అవును.
ఇందులో ఇరవై మూడు మందిని చంద్రబాబు గారు అప్పుడు తీసుకున్నారు, ఇప్పుడు కూడా ఆయన వెనక ఇరవై మూడు మందే ఉన్నారు.
అవును.
సో ఇదంతా ఒక ఇంట్రెస్టింగ్. ఓట్ల శాతం కూడా అంతే, ఓట్ల శాతం పెరిగినప్పుడు కూడా గెలిచిన సందర్భం ఉంది రూలింగ్ పార్టీ.
ఓకే. హ్మ్. సరే. హ్మ్.
ఓటింగ్ ఓట్ల శాతం పెరిగింది కాబట్టి గ్యారంటీగా ఓడిపోతారని కూడా ఏం లేదు.
అది ఎక్కువగా వస్తున్నది ఇప్పుడు.
అది ఊరికేనండి, అది కొన్ని సర్వే సంస్థలు పెట్టడమే కానీ నా దగ్గర ఫిగర్స్ ఉన్నాయి.
మౌత్ టాక్.
ఓట్ల శాతం మనం కనుక చూస్తే ఓట్ల శాతం పె రాజశేఖర రెడ్డి దానికి ఉదాహరణ.
హ్మ్.
ఓట్ల శాతం కొంత పెరిగింది, అయినా ఆయన అధికారంలోకి వచ్చాడు వైఎస్ఆర్.
హ్మ్.
తగ్గి ఓడిపోయిన సందర్భాలు.
ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం కదా, ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత తర్వాత అదే ఉంటుందా?
That is true. అందుకే ఇది మూడోసారి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక రియల్ ఎలక్షన్ ఇప్పుడు జరుగుతుందని మీకు మొన్న చెప్పా.
ఉమ్.
స్థిమితంగా స్థిరపడిన రాష్ట్రంలో స్థిరపడిన రెండు ప్రాంతీయ పార్టీల మధ్య ఎన్నిక ఇప్పుడు జరుగుతుంది. ఇదివరకు జరిగినవన్నీ పోటాపోటీ, నువ్వు నన్ను ఓడిస్తే నేను నిన్ను ఓడిస్తాను అన్నట్టుగా ఇప్పుడు ఇద్దరు ఇట్లా నిలబడి ఉన్నారు.
ఉమ్. అవును
జాతీయ పార్టీలు కూడా రంగప్రవేశం చేసే వాటి వాటి స్థా స్థాయిలో ఎంత ఉంటే అంత అప్రధానంగా. కాబట్టి ఇంట్రెస్టింగ్ that way. మరి ఇప్పుడు నూట యాభై స్థానాలు నాకే వస్తాయంటే దాదాపు గత ఫలితం రిపీట్ అవుతుందని, అంటే ఒక ఇరవై ఐదు అయితే తగ్గించుకున్నాడు.
అవును
Why not one seventy five నుంచి it is one fifty అని తనకు తనే కొంచెం తగ్గించుకున్నాడు. చూ we have to see.
Sir, విభజన హామీల అంశం ఏంటి? ఇంకా అది కూడా క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ ఏముందండి, రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడింది నిజానికి అది చాలా ఇంట్రెస్టింగ్.
ఉమ్.
జూన్ రెండో తారీఖున మీరు దీని విషయం తేల్చండి, లేక్ వ్యూ గెస్ట్ హౌస్ ఇట్లాంటివన్నీ కూడా మీరు తీసుకోండి. జూన్ రెండుకు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉండదు,
ఉమ్. అవును.
జూన్ నాలుగున కానీ ఎన్నికల ఫలితం రాదు. మరి ఇంత లోపలే ఎందుకు ఇదేదో పేపర్ వర్క్ చేస్తే వేరే విషయం, కానీ స్వాధీనాలు చేసుకోవడాలు అవన్నీ అక్కడ ప్రభుత్వం వచ్చి కాస్త ఇద్దరి మధ్య కొంచెం ఒక